రాప్తాడు నియోజకవర్గ ప్రజలకు, జనసేన పార్టీ శ్రేణులకు నా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే కొత్త సంవత్సరం, కొత్త ఆశలు, కొత్త సంకల్పాలు. గత ఏడాది అనుభవాలను పాఠాలుగా తీసుకొని భవిష్యత్తు దిశగా ధైర్యంగా ముందుకు సాగాల్సిన రోజు. మన రాప్తాడు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే రైతులకు మంచి కాసులు పండాలని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలని, అన్ని కుటుంబాల్లో శాంతి ఆనందం నెలకొనాలని మనసారా కోరుకుంటున్నాను. మన జనసేన కుటుంబానికి ఇది ఒక కొత్త శుభారంభం. ప్రజా సమస్యల మీద పోరాడేందుకు మనం మరింత బలంగా, సమర్థవంతంగా పనిచేద్దాం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన లక్ష్యాలను చేరుకునే దిశగా ముందుకు సాగుదాం. ఈ ఉగాది మనకు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, విజయాన్ని తీసుకురావాలి. మీకు, మీ కుటుంబ సభ్యులకు, జన సైనికులందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. మీ Etikoti Kranthi Kumar, జనసేన పార్టీ మండల కన్వీనర్ అధ్యక్షులు, చెన్నెకొత్తపల్లి మండలం, రాప్తాడు నియోజకవర్గం.